నమస్తే. ప్రధాని మోదీ రెండు దేశాల పర్యటన ప్రారంభమైపోయింది. ముందుగా యూకేలో ఇప్పటికే అడుగుపెట్టారు. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కూడా జరిగిపోతోంది. ఇది మొదటిసారి. గతంలో ఎప్పుడూ యూకేతో, బ్రిటన్తో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనేది జరగలేదు. మొట్టమొదటిసారి జరుగుతోంది. తద్వారా చాలా లాభాలు అటు బ్రిటన్కి కానీ భారతదేశానికి కానీ జరగబోతున్నాయని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు, విశ్లేషకులు చెబుతున్నారు. అండ్ ఇంకో పక్క మాల్దీవ్స్ కూడా వెళ్ళబోతున్నారు 25, 26 తారీఖుల్లో. సో మొహమ్మద్ మొయిజ్జు ప్రెసిడెంట్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధాని మోదీ అక్కడ పర్యటిస్తున్నారు. మరి ఈ రెండు దేశాల పర్యటనలతో భారత్కి వచ్చేటువంటి లాభాలు ఏంటి? వాస్తవానికి రెండు కూడా భారత్కి ఫ్రెండ్లీ కంట్రీస్ కాదు. బట్ అయినప్పటికీ కూడా ఇది ఎలా సాధ్యపడింది, ఎలాంటి లాభాలు ఈ విదేశీ పర్యటనల ద్వారా మన దేశానికి రాబోతున్నాయి, ఈ అంశం మీద బ్రీఫ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే.
నేషనలిస్ట్ హబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి.
నమస్తే సార్. సో ఈ ముందుగా బ్రిటన్ పర్యటన గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ అడుగు పెట్టేశారు, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంతా కూడా సిద్ధం అయిపోయింది. సో ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ద్వారా అంటే దాదాపుగా 99% ప్రోడక్ట్స్కి మనం ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసే ప్రోడక్ట్స్కి అసలు ఏమీ ట్యాక్స్లు ఏమి ఉండవని చెప్తున్నారు. ఏంటి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్రిటన్ పర్యటన ద్వారా, ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ద్వారా మన దేశానికి వచ్చే లాభాలేంటి?
ఇది చాలా మంచి అగ్రిమెంట్ అండి. ఎందుకంటే మన దేశం ఎగుమతులు సాధారణంగా ఏం చేస్తాయంటే దేశాలు తమ దేశంలో ఉన్న పరిశ్రమలు రక్షించుకుందుకని చెప్పి పై దేశాల నుంచి వస్తువులు భారీగా దిగుమతి కాకుండా దిగుమతి సుంకాలు విధిస్తారండి. సపోజ్ ఇక్కడ మన రైతులు ఉన్నారు, మనం బియ్యం పండిస్తున్నాము, ఎక్కడికంటే చైనాలో బియ్యం చౌక వస్తున్నాయి అనుకోండి, ఇక్కడ వ్యాపారస్తులు చైనా నుంచి భారీగా బియ్యం దిగుమతి చేసుకున్నారు అనుకోండి, ఇక్కడ మన రైతుల పరిస్థితి ఏంటి? అందుకని ఏం చేస్తారంటే భారత్ చైనా నుంచి కానీ పై దేశాల నుంచి కానీ దిగుమతి చేసే బియ్యం ఇక్కడ బియ్యం ధర కంటే ఎక్కువ ఉండే విధంగా టారిఫ్లు పెంచేస్తారండి. అంటే టారిఫ్ అంటే దిగుమతి సుంకాలు పెంచేస్తారు. పెంచడం వల్ల ఏంటంటే ఇక్కడ మన రైతులకి లేకపోతే బియ్యం పరిశ్రమకి ఇక్కడ మనకి రక్షణ ఏర్పడుతుంది. అలాగే అన్ని దేశాలు కూడా వాళ్ళ వాళ్ళ దేశీయ పరిశ్రమలు రక్షించుకుందుకు కొంతదాకా ఈ టారిఫ్లు పెట్టారండి. అట్లాగే బ్రిటన్ కూడా మన దేశం నుంచి ఎగుమతి చేసే చాలా వస్తువుల మీద టారిఫ్లు కలెక్ట్ చేస్తుందండి. అది టారిఫ్లు ఎంత ఉంటాయి అన్నది వాళ్ళకి అవసరాలను బట్టి, తర్వాత వాళ్ళ పారిశ్రామిక డిమాండ్, తర్వాత ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని టారిఫ్లు నిర్ణయిస్తారండి. సో ఇప్పుడు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే బ్రిటన్ భారత్ నుంచి దిగుమతి చేసుకునే సుమారు 90% వస్తువుల మీద ఎటువంటి దిగుమతి సుంకాలు విధించదండి.
దానివల్ల అడ్వాంటేజ్ అంటే రెండు అడ్వాంటేజ్లు. ఒకటి, బ్రిటన్ పౌరులకి భారత్ నుంచి వచ్చే వస్తువులు చవకగా దొరుకుతాయి. పూర్వం సపోజ్ ఒక 100 రూపాయలు వస్తుంది అనుకోండి, బ్రిటన్లో 20 రూపాయలు దాని మీద ఇంపోర్ట్ డ్యూటీ వేశారనుకోండి, మళ్ళీ దాని మీద ఒక 20 రూపాయలు లాభం వేశారంటే 100 రూపాయలు వస్తువు 140 రూపాయలకి అక్కడ అమ్ముడు పోయేది. ఇప్పుడు ఈ టారిఫ్లు తీసేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వల్ల 100 రూపాయల మీద వాడు 20 రూపాయలు లాభం వేసుకుంటే 120 రూపాయలకి ప్రజలకు అక్కడ వస్తువు దొరుకుతుందండి, 20 రూపాయలు తక్కువకి దొరుకుతుంది. అట్లాగే అన్ని వస్తువులు బ్రిటన్లో ఇలా చవకగా వస్తాయండి. అట్లాగే మనకు కూడా ఏమవుతుందంటే బ్రిటన్ నుంచి వచ్చే కార్లు కానీ, తర్వాత ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ, లేకపోతే ఏవైనా కాస్మెటిక్స్ కానీ, లేకపోతే కొన్ని ఆహార పదార్థాలు, చిప్స్ లాంటి వాళ్ళు కొన్ని ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. వీటన్నిటి మీద కూడా మనం దిగుమతి సుంకాలు తీసేయడం వల్ల బ్రిటన్ నుంచి వస్తువులు కూడా మనకి కొన్ని చౌక వస్తాయి. ఏ తినుబండారాలు, చిన్న చిన్న వస్తువులు వదిలేయండి, లేక కార్లు కానీ, లగ్జరీ గూడ్స్ కానీ, తర్వాత కొన్ని పారిశ్రామిక ఉత్పత్తికి అవసరపడే మిషన్లు, ఇటువంటి వాటి మీద కూడా మనకి దిగుమతి సుంకాలు ఉండకపోవడం వల్ల మన దేశానికి పారిశ్రామిక రంగానికి చాలా ఉపయోగం ఉంటుందండి. అట్లాగే ఎలక్ట్రానిక్స్ సంబంధించిన కొన్ని వస్తువుల మీద కూడా ఎటువంటి దిగుమతి సుంకాలు ఉండవండి. ఇది ముఖ్యంగా అందరూ ఉంటుంది ఏంటంటే మన వస్త్ర పరిశ్రమ చాలా బాగుంటుంది అంటున్నారండి. బ్రిటన్లో ఎన్నాళ్ళు వస్త్ర పరిశ్రమ మీద సుమారు 16-18% దాకా దిగుమతి సుంకాలు ఉండే, అది ఇప్పుడు 4% తగ్గించేస్తారు. వస్త్ర పరిశ్రమకు సంబంధించి చాలా బాగా తగ్గిస్తారని. దానివల్ల ఏమవుతుందంటే భారతీయ వస్త్ర పరిశ్రమ బాగా అభివృద్ధి చెందుతుంది, బాగా లాభం పడుతుందని అంటున్నారండి. పక్కన నిన్నాళ్ళు ఉండేదండి బంగ్లాదేశ్ వస్త్ర పరిశ్రమ బాగుండేదండి, కానీ అక్కడ ఆర్థిక సంక్షోభం తర్వాత ఇంటర్నల్ గొడవలు వీటి వల్ల ఏమైందంటే దెబ్బ పడ్డది అక్కడ, ఆ వస్త్ర పరిశ్రమ మీద దెబ్బ పడ్డది. ఇది మన గోల్డెన్ ఆపర్చునిటీ అండి. ఒక పక్క బంగ్లాదేశ్ లో అస్థిత పరిస్థితులు, రెండో పక్క ఏమొచ్చి మనకి బ్రిటన్ లోని ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వల్ల మన వస్త్ర పరిశ్రమ పుంజుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది.
కరెక్ట్. మీరు అన్నట్టుగా, నేను ఇంట్రోలో చెప్పినట్టుగా వాస్తవానికి ఈ రెండు దేశాలు కూడా భారత్కి అంత ఫ్రెండ్లీ కంట్రీస్ ఏం కాదు. దౌత్య సంబంధాలు కానీ లేకపోతే వ్యాపార సంబంధాలు కానీ అంతంత మాత్రం కానీ ఎప్పుడూ ఉన్నాయి. ఒకేసారిగా ఈ షిఫ్ట్ ఎలాగా అంటే మ్యూచువల్గానే జరిగిందా, లేకపోతే అక్కడి నుంచి బ్రిటన్ నుంచి మనకి ఏమైనా ఒక ఇన్విటేషన్ లాంటిది రావడం జరిగిందా? అటు మాల్దీవ్స్ గురించి కూడా మాట్లాడదాము దీని తర్వాత.
ఇది చాలా రోజులు బట్టి చర్చల్లో ఉందండి. ఈ ప్రస్తుతం ప్రధాని గారు ఉన్నప్పుడే కాకుండా గత ఇద్దరు ముగ్గురు ప్రధానులు ఉన్నప్పుడు కూడా చర్చలు అయితే జరిగాయి, కానీ కాంక్రీట్ అంటే ఒక కార్యరూపం దాల్చలేదండి. ఈ అవసరం రెండు దేశాలు గుర్తించాయి. గత చెప్పుకోవాలంటే గత 4-5 సంవత్సరాలుగా బ్రిటన్ ఆర్థిక వ్యవస్థ కూడా బాగాలేదండి. మనకి అప్పుడే 2 ఏళ్ల కిందటే మనం బ్రిటన్ ఆర్థిక వ్యవస్థను దాటి మనం పైకి వెళ్ళామండి. ఎన్నాళ్ళు వాళ్ళు 5వ స్థానంలో ఉంటే వాళ్ళని నెట్టుకొని మన 5వ స్థానానికి ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థ ఎదిగిందండి. ఎందుకంటే బ్రిటన్ అనుకున్నంతగా ఎదగటం లేదండి, దానివల్ల వెనకబడిపోయింది. దానికి ఇంటర్నల్ గా కొన్ని కారణాలు ఉన్నాయి, వాళ్ళు పాలసీలు అవి బాగున్నాయి, తర్వాత ప్రధానులు కూడా సరిగ్గా పర్మనెంట్ గా ఉండటం లేదు, వాళ్ళ బ్రిటిష్ ప్రధానులు కూడా రాజకీయ అస్థిరత ఒకటి ఉంది. ఈ దానాదేనే పరిస్థితి ఏంటంటే ఆర్థిక వ్యవస్థ కొంచెం ఇబ్బంది పడుతోంది. ముఖ్యంగా ఆ కోవిడ్ తర్వాత చాలా దేశాలు ఈ ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. అటు అందులో బ్రిటన్ ఒకటండి. అది కాకుండా యుక్రెయిన్ యుద్ధం సమయంలో ఈ ఆయిల్, రష్యా ఆయిల్ ఆగిపోవడం, సో ఒకటేంటి అలా పలు కారణాల వల్ల ఆర్థిక వ్యవస్థ, బ్రిటన్ ఆర్థిక వ్యవస్థ ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అందుకని ఆ దేశ ప్రధానులు తర్వాత ఆర్థికవేత్తలు కూడా మన దేశంతో ఫ్రీ అగ్రిమెంట్ ఉంటే బాగుంటుంది. ఇది ఎందుకంటే పెద్ద మార్కెట్ ఉన్నదండి భారతదేశం అన్నది, పెద్ద కన్జ్యూమర్ మార్కెట్ ఉన్న దేశం. సో అక్కడ ఉత్పత్తి చేసే వస్తువులు భారత్కి ఎగుమతి చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అట్లాగే భారత్ కూడా మన దేశం నుంచి బ్రిటన్కి ఎగుమతి చేస్తే మనకి ఎగుమతులు పెరుగుతాయి. సుమారు ఇప్పుడు 60 బిలియన్లు ఉన్నది 2030 కల్లా దీన్ని 120 బిలియన్లు తీసుకెళ్లాలని రెండు దేశాలు నిర్ణయించుకున్నాయండి. రెండు దేశాల ఆర్థిక వ్యవస్థలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. మీరు అన్నట్టుగా బ్రిటన్కి మనకి ఉన్నది ఏంటంటే మిగతా విషయాలు అలా ఉన్నా కొన్ని శక్తులకి బ్రిటన్ మద్దతు ఇస్తూ ఉంటుందండి. ముఖ్యంగా మన దేశంలో ఆర్థిక నేరగాళ్ళు ఎవరెవరిని ఉన్నా సార్ వాళ్ళందరికీ బ్రిటన్ ఆశ్రయం ఇస్తుందండి. అదొకటి మనకి వాళ్ళకి కొంచెం ఫ్రిక్షన్ అండి. అట్లాగే కొన్ని ఉగ్రవాద శక్తులు అంటే ఖలిస్తానీ శక్తులు లాంటి వాటి కూడా బ్రిటన్ మద్దతు ఇస్తోందండి. సో వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తోంది. సో ఈ ఇటువంటి ఫ్రిక్షన్ పాయింట్స్ కొన్ని ఉన్నా సరే వాటిని పక్కన పెట్టి ఆర్థిక అవసరాల దృష్టి దేశాలు ప్రస్తుతానికి దీని మీద దృష్టి పెట్టి ఎఫ్టీఏకి ఫైనల్ గా ఒక నిర్ణయానికి వచ్చారు. రేపు సంతకాలు జరగబోతున్నాయండి. బ్రిటన్ పార్లమెంట్ కూడా ఒప్పుకుంది, మన క్యాబినెట్ కూడా ఎఫ్టీఏ మీద ఆమోదం తెలిపింది. ఇంక సంతకాలు ఒకటే మిగిలాయండి.
అయితే ఇప్పుడు కేవలం షార్ట్ టూర్లో కేవలం ఈ ట్రేడ్ రిలేషన్స్ మీద, ఈ ట్రేడ్ మీదనే పూర్తిగా చర్చలు జరుగుతాయా? మీరు అన్నట్టు మిగతా అంశాలు ఏదైతే వాళ్ళకి మనకి అన్సాల్వ్డ్గా ఉన్నాయో, అపరిష్కృతంగా ఉన్నాయో వాటి మీద కూడా ఏమైనా చర్చించే అవకాశం ఉందా?
పేపర్లో మీడియాలో వస్తున్న వార్తల ప్రకారంగా ముఖ్యంగా ఖలిస్తానీ ఉగ్రవాదం గురించి, తర్వాత నేను ఇందాక చెప్పినట్టుగా అఫెండర్స్, ఎకనామిక్ అఫెండర్స్ మన దేశంలో ఆర్థిక నేరగాళ్ళకి బ్రిటన్ ఆశ్రయం ఇస్తోంది. సో వాళ్ళని భారత్కు అప్పగించే విషయాల మీద కూడా చర్చలు జరుగుతాయండి. చర్చ గతంలోనే బ్రిటన్ ఒప్పుకుంది వాళ్ళని మనకు అప్పచెప్పడానికి. అక్కడే మన దేశంలాగే కోర్టులు అన్నింటిలో కలగజేసుకుంటాయి, టైం పడుతుందండి. అందుకని చాలాసార్లు బ్రిటన్ ఒప్పుకుంది పంపించడానికి కూడా. కానీ విజయ్ మాల్యా కానీ తర్వాత మహేష్ జోషి కానీ ఇటు వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. వాళ్ళని తీసుకురావడానికి భారత ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. కానీ అక్కడ ఏంటంటే మన దేశంలో చెప్పినట్టుగా కోర్టులు కొంచెం అడ్డుపడుతున్నాయి. కానీ ప్రభుత్వం ఒత్తిడి తెస్తే అవి కూడా కొంచెం వస్తాయి. ఈ చర్చల్లో అవి కూడా ఉంటాయండి, ఆ పాయింట్లు కూడా చర్చల్లో జరుగుతాయని మీడియాలో వార్తలు వస్తున్నాయండి. సో అది చర్చల వల్ల మనకి ఖచ్చితంగా మన పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయండి ఆ విషయంలో కూడా. ఎందుకంటే ఒకసారి ఆర్థిక సంబంధాలు ఎప్పుడైతే మెరుగుపడ్డాయో రెండు దేశాల మధ్య, వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచిస్తారండి ఈ విషయాల్లోనే, ఆలోచించి బాగా భారత ప్రభుత్వానికి సహకరిస్తారని అనుకుంటున్నాను.
ఓకే. ఇక మాల్దీవ్స్ విషయానికి వద్దాం సార్. మాల్దీవ్స్ విషయానికి వస్తే యాక్చువల్గా మహమ్మద్ మొయిజ్జు కంటే ముందున్నటువంటి అధ్యక్షుడు భారత్కి అనుకూలంగా ఉండేవారు, సానుకూలంగా ఉండేవాడు. కానీ ఇతను రావడమే చైనా సపోర్ట్ తోటి ఇండియా అవుట్ అనేటువంటి ఒక నినాదం ఎత్తుకొని వచ్చాడు, పవర్లోకి వచ్చాడు. వచ్చిన తర్వాత చాలా ఒక విధంగా చెప్పాలంటే భారత్ ఇబ్బంది పెట్టేలాగా బిహేవ్ చేశాడు, దానికి తగిన బుద్ధి కూడా చెప్పారు. చాలా మన ప్రధానమంత్రి గారు వెళ్ళి అక్కడ లక్షద్వీప్లో కుర్చీ వేసుకుని కూర్చున్నారు. దెబ్బకి వాళ్ళ పర్యాటక రంగం అంతా కూడా చాలా దెబ్బతింది. తర్వాత మరి తత్వం బోధపడినట్టుంది. సో ఈ షిఫ్ట్ ఇండియా అవుట్ అనే నినాదంతో వచ్చినటువంటి మొహమ్మద్ మొయిజ్జు ఇప్పుడు ఇండియా ఇన్, రండి మాకు దేశానికి అనేటువంటి పరిస్థితికి వచ్చారంటే దీన్ని ఎట్లా చూడాలి మనం?
ఇది యాక్చువల్గా జరిగింది ఏంటంటే 2023లో ముయిజ్జు గారు అక్కడ రాష్ట్రపతిగా వచ్చారండి, ప్రెసిడెంట్గా వచ్చారు మాల్దీవ్స్కి. మీరు చెప్పినట్టుగా గత రాష్ట్రపతి ఉన్నప్పుడు మన దేశంతో రిలేషన్స్ బాగుండేవి. కానీ అక్కడ రాజకీయ పరిస్థితులు ఎలాగొచ్చాయంటే అక్కడ ప్రతిపక్ష నాయకుడు ఏమైనా ఆయన ఉన్నారు. ఆయన ఏంటంటే చైనా పక్క మొగ్గు చూపారండి. చైనా పక్క మొగ్గు చూపి భారత వ్యతిరేకత దానివల్ల దానికోసం భారత వ్యతిరేకత పెంచారండి బాగాను. ఆ పెంచిన పరిస్థితుల్లో ఏమైందంటే ఈయన కూడా రావడం, ముయిజ్జు గారు కూడా ప్రెసిడెంట్గా అక్కడ రావడం, ఆయన కూడా తప్పనిసరి పరిస్థితుల్లో మరి రాజకీయ అవసరాల దృష్ట్యా భారత వ్యతిరేకత కొన్నాళ్ళు మాట్లాడారండి. ఆ తర్వాత ఆయన క్యాబినెట్ లో మంత్రులు కూడా కొంతమంది మాట్లాడారు. ఇక ప్రతిపక్ష నేతలు అయితే చాలా దారుణమైన పత్రికా ప్రకటనలు ఇచ్చారు, సోషల్ మీడియా పోస్టులు పెట్టారు భారతదేశానికి వ్యతిరేకంగా. మోడీ గారు ఏం చేయలేదు. మన తర్వాత అధికారికంగా మన వాళ్ళు ఎవరు దాని మీద స్పందించలేదండి. సోషల్ మీడియాలో మాత్రం మన వాళ్ళు బాయ్కాట్ మాల్దీవ్స్ అని చాలా హ్యాష్ ట్యాగ్ తోటి చాలా ప్రచారం కల్పించారు. దానివల్ల అక్కడ పర్యాటక రంగం చాలా ఇబ్బంది పడ్డదండి.
అవును
ఎందుకంటే మాల్దీవ్స్ కి చుట్టూ పర్యాటకం మీద 30% ఆర్థిక వ్యవస్థ పర్యాటక రంగం మీద ఆధారపడి ఉంటుందండి.
అవును
దాంట్లో ఎక్కువ శాతం భారత్ నుంచి వెళ్తారండి. సో ఎప్పుడైతే భారత్ నుంచి పర్యాటకులు తగ్గిపోయారో వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అయింది. ఈ పర్యాటక రంగం మీద ఆధారపడ్డ హోటల్స్, తర్వాత టూరిస్ట్ కంపెనీలు ఇటువంటివన్నీ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చాయండి భారత్ తోటి మళ్ళీ రిలేషన్స్ మెయింటైన్ చేసుకోమని. అది కాకుండా గత ఈ రెండేళ్లలో ఈ కొత్త ముయిజ్జు గారు ఊహించినంతగా చైనా నుంచి ఎటువంటి సహాయం రాలేదండి. వాళ్ళకి అవసరమైనప్పుడు ఏ అవసరం వచ్చినా సరే భారత్ మాత్రం ఆదుకుంటుందండి. వాళ్ళకి రక్షణ పరంగా అవసరం వచ్చినా లేకపోతే ఎటువైనా తుఫాన్లు అటువంటి ఏ వచ్చినా సరే భారతే సహకారాలు అందిస్తుంది. కానీ వాళ్ళు ఆశించినంతగా చైనా నుంచి వాళ్ళకి సహాయం అందలేదండి. ఈ పరిస్థితులన్నీ మళ్ళీ ముయిజ్జు గారిని భారత్ వైపు మొగ్గు చూపేటట్టు చేశాయండి. అందుకే ముయిజ్జు గారు రేపు వాళ్ళ 60వ సంవత్సరం స్వాతంత్ర వేడుకలకి మన భారత ప్రధాని ముఖ్య అతిథిగా పిలిచారు.
అవును 60th.
60 ఏళ్ళు మనకు కూడా 60 సంవత్సరాలు అనమాట. భారత్కి మాల్దీవ్స్కి మధ్య ఈ ద్వైపాక్షిక సంబంధాలు అనేవి ఏర్పడి 60 సంవత్సరాలు అవుతుంది ఈ అకేషన్ లో. అందుకని ప్రధాని గారిని పిలిచి ఇంకొక ముఖ్య విశేషం ఏంటంటే ముయిజ్జు గారు ఆ ప్రెసిడెంట్ అయిన తర్వాత పై దేశం నుంచి ఒక పెద్ద వ్యక్తి రావడం అన్నది మోడీ గారి పర్యటనేనండి. అందుకని ఇది ప్రాముఖ్యత సంతరించుకుందండి.
కరెక్ట్. యాక్చువల్గా ఇక్కడ మాల్దీవ్స్ అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజు మరి చైనాకి భారత్కి ఈ మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేస్తారా, లేకపోతే చైనాతో పూర్తిగా సంబంధాలు, చైనాతో మాకు ఇంకా అవసరం లేదు, భారత్ మా వైపు ఉంది అనుకుంటారా, లేకపోతే ఎట్లా ఈ రెండింటితో ఎలా మేనేజ్ చేస్తారు?
అంటే ఒక యాక్చువల్గా అంటే చెప్పుకోవాలంటే ఒక మాల్దీవ్సే కాదండి, మన పక్కనే శ్రీలంక, మాల్దీవ్స్, ఇటుపక్క నేపాల్, ఇటువంటి దేశాలు ఏంటంటే స్ట్రాటజిక్ లొకేషన్స్ లో ఉన్నాయండి. సముద్రంలోనే కొన్ని స్ట్రాటజిక్ లొకేషన్స్ ఉన్నాయి. సో అక్కడ అవసరాలు మనకి భారత్కి చైనాకి కూడా అవసరాలు ఉన్నాయి. అందుకని చిన్న దేశాలు ఏం చేస్తూ ఉంటాయంటే ఒకవైపు భారత్ వైపు మొగ్గు చూపినట్టుగా, ఒకసారి చైనా వైపు మొగ్గు చూపినట్టుగా చేస్తూ ఉంటాయి. చేస్తూ అంటే ఇద్దరి దగ్గర వాళ్ళు సహాయం పొందుదాం అనే తాపత్రయంలోనే ఒకసారి వీళ్ళ మీద చెడ్డగాను ఒకసారి వాళ్ళ మీద చెడ్డగాను చేస్తూ ఈ రెండు పడవల ప్రయాణం చేస్తున్నారండి. అందుకని ఈ టిల్టింగ్ అప్పుడప్పుడు అటు వస్తుందండి. ఒక పక్క చైనా పక్క వెళ్ళినట్టుగా మీ శ్రీలంక కూడా చూసుకోండి, ఒకసారి చైనా పక్క వెళ్ళినట్టు వస్తారు, ఒకసారి భారత్ పక్క వెళ్ళినట్టు. సేమ్ మాల్దీవ్లో కూడా అట్లాగే జరిగిందండి. వాళ్ళు అటు చైనా పక్క వెళ్దామని ప్రయత్నించారు, చైనా నుంచి అనుకున్నంత సానుకూల స్పందన ఏమి రాలేదు. ఎందుకంటే చైనా ఇబ్బందులు చైనాకు ఉన్నాయి. అటుపక్క పాకిస్తాన్ని నమ్మి వేల కోట్లు అక్కడ, లక్షల కోట్లు అక్కడ పోసింది ఆ దేశంలో, కానీ తగ్గ ప్రతిఫలం రావట్లేదు.
అవును.
చూడబోతే వాళ్ళ రేపు పాకిస్తాన్ అటు వెళ్ళేటట్టుంది, అమెరికా పక్క వెళ్ళిపోయేటట్టుంది. సో పాకిస్తాన్ లో చైనా పెట్టుబడి పెట్టలంతా వేస్ట్ అయిపోయి ఆ డబ్బులన్నీ వాటి మీద వడ్డీలు కూడా కట్టడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇటుపక్క శ్రీలంకను అటుపక్క మాల్దీవ్స్ లో కూడా పెట్టుబడులు పెట్టి మళ్ళీ పరిస్థితులు ఎలా ఉంటాయి, రేపు మళ్ళీ వాళ్ళు భారత్ పక్క వెళ్ళిపోతే చైనా పరిస్థితి ఏంటి? ఎందుకంటే చైనా మీద అప్రమకం అండి. భారత్ మీద, భారత ప్రజాస్వామ్య దేశం, ఇక్కడ విలువలు పాటిస్తారు రాజకీయ నాయకులు. చైనాకు అట్లా కాదు, ఎక్స్పాన్షనిజం, విశాలంగా ఇంకా పెంచుకోవాలి, దేశాన్ని ఇంకా పెంచుకోవాలి. తర్వాత అదే కాకుండా ఆ చిన్న దేశాలకు అప్పులు ఇచ్చి వాటిని తమ గుప్పెట్లో పెట్టుకుందాం అనే ఉద్దేశంతో సాయం చేస్తుంది. నిజంగా ఆ చిన్న దేశాలకు సాయం చేద్దామనే ఉద్దేశం కంటే ఆ చిన్న దేశాలకు సాయం చేసి వాటిని తమ చెప్పు చేతుల్లో ఉంచుకోవాలి. కానీ భారత్ మనకి 70 ఏళ్ల స్వతంత్రం ఏనాడు మన చిన్న దేశాల మీద అట్లాగా పెత్తనం చేద్దామని ఎప్పుడు అనుకోలేదు. వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఆర్థిక సాయం చేస్తాం.
విస్తరణవాదం,
ఇవి కూడా చిన్న దేశాలు మెల్లిమెల్లిగా అర్థం చేసుకుంటున్నాయండి. భారత్తో డీల్ చేయడం ఎప్పటికైనా శ్రేయస్కరం, ప్రమాదరహితం అని తెలిసి ఆలోచించుకొని రియలైజ్ అయ్యి భారత్ వైపు మొగ్గు చూపుతున్నాయండి.
అదే విస్తరణవాదం అనేది మన పాలసీ కాదు, కానీ చైనాకి అది డిఎన్ఏలోనే ఉంటుంది. ఎక్కడ దొరికితే అక్కడ మనం ఆక్రమించేసుకుందాం అనేటువంటి పాలసీ చైనాకు ఉంది. అది ఆ బుద్ధి మారదు. ఏదేమైనా కూడా చాలామంది విపక్షాలు, ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తూ ఉంటాయి, ఇక్కడ మన దేశంలో కంటే మోదీ గారు ఎక్కువ విదేశాల్లోనే ఉంటారనేటువంటి విమర్శకి ప్రతి విదేశీ పర్యటన కూడా ఒక అర్థం ఉంటుంది. డెఫినెట్గా ఈ యూకే, మాల్దీవ్స్ అంటే ఓకే, కానీ బట్ చిన్న చిన్న దేశాలు కూడా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, ఘనా కానీ కొన్ని ఆఫ్రికన్ కంట్రీస్కి ఇవన్నిటికీ వెళ్ళడం అనేది డెఫినెట్గా చాలా ప్రయోజనాలు చేకూరుతున్నాయి, మనకి రిజల్ట్స్ కనబడుతున్నాయి. ఫైనల్గా ఏం చెప్తాను?
నిజమేనండి. పైకి ఏదో ఆయన తిరుగుతున్నట్టు కనిపిస్తారంటే మీకు కరెక్ట్గా చెప్పాలంటే, మీకు పెద్ద ఉదాహరణ చెప్పాలంటే మోడీ గారి సక్సెస్ గురించి నేను మీ గతంలోనే చెప్పినట్టుగా జమ్మూ కాశ్మీర్ విషయంలో ఏ ఇస్లామిక్ దేశము కూడా పాకిస్తాన్కి మద్దతు ఇవ్వలేదండి. యాక్చువల్గా అందరూ ఏమనుకున్నారు, జమ్మూ కాశ్మీర్లో 370 అధికరణ రద్దు చేస్తే ఇస్లామిక్ దేశాలన్నీ పాకిస్తాన్కి మద్దతు ఇస్తాయి, మన మీద ఎంతో ప్రెషర్ పెరుగుతుందని అనుకున్నారండి. కానీ అనుమానాలన్నీ పటాపంచలయ్యాయండి. ఏ పెద్ద దేశం ఇస్లామిక్ దేశం పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడలేదండి. ఆ ఇష్యూ అన్నది ఇండియా పాకిస్తాన్ మధ్య ద్వైపాక్షిక ఇష్యూ, అది వాళ్లే తేల్చుకుంటారు, మాకేం సంబంధం లేనట్టుగా మౌనంగా ఉన్నారండి.
ఒక టర్కీ.
దానికి వ్యతిరేక 2014 ముందు చూసుకుంటే, మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు చూసుకుంటే ప్రతి ఇస్లామిక్ దేశం ఆల్మోస్ట్ కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్కి మద్దతు ఇచ్చేదండి, డైరెక్ట్ గా మద్దతు ఇచ్చేది. అటువంటిది 2014 తర్వాత మోడీ గారి పర్యటన వల్ల, వాళ్ళతో పర్సనల్ రిలేషన్స్ మెయింటైన్ చేయడం వల్ల ఈ ఆయిల్ కంట్రీస్ అన్ని కూడా భారత్ అంటే ఒక విధంగా గౌరవం చూపించడం మొదలెట్టాయండి. భారత్ తోటి ఆర్థిక సంబంధాలు మెరుగుపరుచుకున్నాయి. తర్వాత పాకిస్తాన్ నుంచి దూరంగా జరగడం మొదలెట్టాయండి. ఈ ఆఖరి సౌదీ అరేబియా లాంటి దేశం కూడా భారత్కి మద్దతు ఇస్తోంది. సో ఇవన్నీ మోడీ గారు తరచూ పర్యటిస్తున్నారు, తరచూ పర్యటిస్తున్నారు అని అంటున్నారు, కానీ ఇవన్నీ లాభాలు ఉన్నాయండి. విదేశీ పర్యటన వల్ల లాభాలు ఉన్నాయి. అట్లాగే ఆఫ్రికన్ దేశాలకు వెళ్తున్నారంటే ఆఫ్రికన్ దేశాల్లో కూడా చాలా ఖనిజ నిల్వలు అవి చాలా ఎక్కువగా ఉన్నాయండి. చైనా ఎప్పుడూ ఆ దేశాలతో మంచి మంచి రిలేషన్స్ మెయింటైన్ చేసుకొని అక్కడ ఖనిజాలు అవి తీసుకుంటుంది, రేర్ ఎర్త్ మినరల్స్ అని అవి ఉంటాయి, అవన్నీ తీసుకుంటుంది. మనం ఇప్పటిదాకా వాటిని పట్టించుకోలేదు. మోడీ గారు వచ్చిన తర్వాత ఆ చిన్న దేశాలతో కూడా, ఏ దేశం చిన్న దేశం పెద్ద దేశం కాదు, దేశం అంటే దేశమే, సైజు బట్టి పెద్దది చిన్నదని అనుకుంటాం కానీ వాటి అస్తిత్వం వాటికి ఉందండి, వాటి గౌరవం వాటికి ఉంది. మన పెద్ద దేశం అని చెప్పి వాటిని గౌరవించడం మానేస్తాం అంటే కుదరదండి. వాటిని మనం గౌరవిస్తేనే అవి మనం గౌరవిస్తాయండి. మోడీ గారి పాలసీ అదే. అందుకని చిన్న పెద్ద అని లేకుండా అన్ని దేశాలు ఆయన చూస్తున్నారు. మనకు ఆ దేశాల వల్ల ఏం ఉపయోగం ఉంటుందో చూస్తున్నారు, ఆ దేశాలకు మనం ఏమైనా సాయం చేయగలమని చూస్తున్నారు. ఈ మ్యూచువల్ అండర్స్టాండింగ్ అండి. ఎందుకంటే ఆయన మోడీ గారు పూర్తిగా హిందుత్వ మైండ్ తోటి ఉంటారు. అంటే భారతీయ సనాతన ధర్మంతో మనం బతుకుదాం, నలుగురిని బతికిద్దాం, కలిసి నడుద్దాం, ఇటువంటివన్నీ ఆయన ఇదండి. అందుకని చిన్న దేశాల పక్క కూడా ఆయన వెళ్తారు, చిన్న దేశాల మీద కూడా దృష్టి పెడతారు. ఆ దేశానికి మన దేశానికి ఉపయోగపడేటట్టు చేస్తారండి. ప్రతిపక్షాలను ఎప్పుడు విమర్శించడానికి ఉంటాయి. ఆ ప్రతిపక్షాల విమర్శన పెద్ద సీరియస్ గా తీసుకోక్కర్లేదు మనకి, ఎందుకంటే కళ్ళ ఎదురుకుండా ఫలితాలు కనిపిస్తున్నాయి, పర్యటన వల్ల ఏం జరుగుతోంది అన్నది. అందుకని అటువంటి విమర్శలు మనం పట్టించుకోక్కర్లేదండి.
కరెక్ట్ కరెక్ట్, అటువంటి విమర్శలు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. Thank you very much Shastri గారు. ఈ రెండు దేశాల పర్యటనే కాదు, ఇంకా రాబోయే పర్యటనలన్నింటినీ కూడా భారత్కి లాభం చేకూర్చేలాగా లేదా మన దేశ ప్రజలకి ఉపయోగపడేలాగా ఆర్థికంగా అన్ని విధాలుగా అభివృద్ధి దిశగా పరుగులు పెట్టడానికి ఈ పర్యటనను కూడా ఉపయోగపడుతున్నాం, ఉపయోగపడాలని కూడా మనం కూడా కోరుకుందాం. ఇది ఒక మోదీ సర్కార్ దౌత్య నీతి అలాగే రాజనీతికి మరొక చక్కటి ఉదాహరణ. Thank you very much Shastri గారు, ధన్యవాదాలు.
నమస్తే అండి.
నమస్తే. మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయచ్చు.
అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఎలాంటి టాపిక్స్ మీరు కోరుకుంటున్నారు, అది విశ్లేషణలు కానీ కథనాలు కానీ ఏదైనా సరే, NHTV are nationalist hub ఈ రెండింటి నుంచి ఎలాంటి టాపిక్స్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కూడా తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో మాకు చెప్పొచ్చు. తప్పకుండా Subscribe చేసుకోండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.